85,488 డీడీలు మీ ప్రభుత్వం ముట్టి కింద పెట్టుకొని ఎన్ని రోజులు వడ్డీ తెచ్చుకొని ఊరాల పోతే పాపం చాలా బాధపడుతున్నారు వీళ్ళంతా. సో ఇటువంటి పరిస్థితులలో కేసీఆర్ గారు మీరు సభకు రావడం, ప్రభుత్వానికి ఏదైనా అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా సలహాలు ఇస్తే తెలంగాణ ప్రయోజనాల కోసం అందరం కలిసి ముందుకు పోయేటువంటి అవకాశం ఉంటుంది. దాని తదుపరి ఎంతసేపు నిన్న కూడా చూసినాం, బడ్జెట్కి సంబంధించి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు పూర్తిగా అంటే తెలంగాణకు జరిగిన అన్యాయాన్ని గట్టిగా మాట్లాడేటువంటి పరిస్థితి కనబడతలేదు. ఏది ఏమైనా ఇవాళ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి బడ్జెట్లో ఇంకా ఏదైనా అవసరాలు అనుకుంటే తప్పకుండా ఇలా చెప్పిందే వేదం కాదు, రేపు అవసరం ఉంటే అనేక సందర్భాల్లో కూడా మనం మార్పులు చేర్పులు ఇంకా అత్యవసర పరిస్థితులలో మార్పులు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడైనా ప్రజలకు ఏదైనా ఇబ్బంది జరిగింది అనిపిస్తే సంబంధిత శాఖ మంత్రులకు కలవడానికి అవకాశం ఉంది. మేము చెప్పింది వినడం తప్ప, మీరు వినాల్సింది తప్ప మీరు చెప్తే మేము వినమనే పరిస్థితుల్లో లేమి. అలా మోనో డైలాగ్ అంటే మోనో డైలాగ్ కాదు, మేము మోనోలా కాదు, మేము మాట్లాడతాం, వింటాం. కాబట్టి ఆ దిశలో మా ప్రభుత్వం కొనసాగుతోంది. తప్పకుండా ప్రజాహితంగా, ప్రజా సంక్షేమంగా, ప్రజల యొక్క బలహీన వర్గాల సంక్షేమ దిశలో మా కార్యక్రమాలు కొనసాగుతాయన్నమాట ఈ సందర్భంగా మనం చేస్తాం.